ఈ యొక్క మహిళ మన ఏలేశ్వర గ్రామంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న డౌన్లో నివాసం ఉండేది.
నా పేరు చిల్ల ఎర్ర వెంకటలక్ష్మి అండి. కోన శ్రీనివాసరావు అన్న అబ్బాయి వల్ల నేను మోసపోయాను.
అమ్మగారు వాళ్ళ అక్కగారు వీళ్ళంతా కలిసే నాకు పెళ్లి చేశారు, నేను వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని, వేరుగా కాపురం పెట్టారని చెప్పేసి అంటున్నావు.
ఇదిగోండి, ఇదిగోండి ఫోటోలు గ్రూప్ కూడా ఇదిగోండి ఫ్యామిలీతో తీయించుకున్న ఫోటోలు.
నిన్ను వదిలేసాడని చెప్పేసి అంటున్నావు కదా, అప్పుడు నువ్వేమన్నా కంప్లైంట్
ఆ అమ్మాయి డైవర్స్ అయితే నేను చేసుకుంటా అన్నాడండి. అంటే డైవర్స్ అయ్యి వచ్చేయండి. వచ్చేసాక మళ్ళీ ఇప్పుడు కంటికి కనిపించడం మానేసాడండి.
దీనికి సంబంధించి పెద్దలను ఎవరన్నా కలిసాను?
నాకు ఎవరు సపోర్టు లేదండి. వాళ్ళ అమ్మగారిని తీసుకున్న అబ్బాయి వచ్చాడు. నేను విడాకులు తెచ్చుకున్నాను. అయితే ఎలక్షన్ స్టేషన్లో పెట్టలేదు, కిర్లంపూడి స్టేషన్లో పెట్టాను. నాకు ఎలక్షన్ స్టేషన్లో నేను అన్ని గ్రూపులు కూడా చూపించానండి.
కిర్లంపూడి స్టేషన్లో పెట్టడానికి గల కారణం?
అబ్బాయితో ఉన్న అన్ని గ్రూపులు చూపించాను, వాయిస్ టికెట్లు చూపించాను, అన్ని చూపించాను. నాకు ఎటువంటి న్యాయం జరగలేదండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్ న్యూస్ స్టూడియో నుండి. ఈరోజు యావత్ ప్రపంచంలో జరుగుతున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క మహిళలకు తెలియజేస్తూ మహిళలు వర్ధిల్లాలి. ఈరోజు దేశమంతటా అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు జరుపుకుంటున్నాం. కానీ అడుగడుగునా మహిళకు అనేక అవమానాలు, చీత్కారాలు, బెదిరింపులు, అదిరింపులు, మోసగింపులు, బుజ్జగింపులు ఇలాంటివి అనేక వాటిని ఎదుర్కొంటూ ఈరోజు సమాజంలో మహిళ పరిస్థితి ఎలా ఉంది అనేది కళ్లకు కట్టినట్టు చూపించేందుకు ఏలేశ్వరంలో జరిగిన ఒక సంఘటన మీ ముందుకు తెచ్చే విధంగా ఈరోజు ఈ ఇంటర్వ్యూ కొనసాగుతుంది. ఈ యొక్క మహిళ మన ఏలేశ్వర గ్రామంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న డౌన్లో నివాసం ఉండేది. అక్కడ ఒక వ్యక్తి తనను మోసం చేశాడంటూ అధికార్ న్యూస్కి ఫోన్ చేయడం జరిగింది. ఈ కోవలో అసలు మీకు జరిగిన ఇబ్బందులు ఏంటి, మిమ్మల్ని ఎవరు ఎలాగ ఇబ్బందులు పెట్టారో అవన్నీ కూలంకషంగా క్లియర్గా ప్రేక్షకులకు తెలియజేయండి.
నా పేరు చిల్ల ఎర్ర వెంకటలక్ష్మి అండి. కోన శ్రీనివాసరావు అన్న అబ్బాయి వల్ల నేను మోసపోయాను. అబ్బాయి నేను ఎర్రవరం కొట్లో పనిచేసేదానండి. నేను చేస్తాను అదే ప్రేమగా మాట్లాడి చేసేవాడండి. నేను అసలు మాట పట్టించుకుందా కానీ నా పని నేను చక్కబెట్టుకుందని అలాగే నా పిల్లల దగ్గర లాక్కోవడం, ఫోన్ నెంబర్ అయితే తీసుకోవడం అన్నీ చేశాడు. చేసుకున్న దగ్గర మాట్లాడి చేసి కుటుంబం అంతా పరిచయం చేసి అలాగే ఇలా అనేవాడు అన్న నేను పట్టించుకుందాను కదండి, నా పని నేను చేసుకుందాని అలా కొన్నాళ్ళు దూరం పెట్టానండి. పెడితే ఈరోజు నన్ను మోసం చేశాడండి అబ్బాయి.
అంటే మీరు గతంలోనే మీకు పెళ్ళి అయిందని చెప్పేసి అన్నారు. ఆ పెళ్ళి మరి ఎందుకు వదిలేసుకున్నారు భర్తని?
తను సరిగా చూసేవాడు కదండి. తను ఎక్కడ పడతాడు కొట్టేవాడు చేసేవాడు అండి. నా పని నేను చేసుకుందని ఇంకా అలా దూరం అయిపోయింది ఇద్దరం కలిపి. ఇంతలో ఈ అబ్బాయి ఎంటర్ అయ్యాడు అని నేను ఇష్టపడేదాన్ని కాదండి. నాకు వెనకాల కుటుంబం ఉంది కానీ ఆలోచించుకుందని. కానీ అలా కుటుంబం అంతా నన్ను ఒప్పించి చేసుకున్నారండి.
ఉమ్,
చేసుకుని ఇవాళ పెళ్లి చేసుకుని ఇవాళ పెళ్లి చేసుకోలేదు అంటున్నారు. ఎర్రవరనే ఉన్నామండి మేము. ఏలాసం కూడా కాపురం పెట్టాడండి. 8 సంవత్సరాల నుంచి మేము కలిసే ఉంటున్నాము.
ఉమ్,
ఈరోజు వాళ్ళ అక్క పెళ్ళి అయిందండి. అంటే కొన్ని కొన్ని జరిగాను మధ్యలోని, కానీ ఎక్కడ అద్దెకు పెడితే అక్కడ ఇంట్లో వేరే అమ్మాయిలు తీసుకురావడం చేయడం అన్ని కట్ట అనేవారు, చుట్టుపక్కల వాళ్ళు చెప్పేవారండి. కానీ నేను నమ్మేదాన్ని కాదు.
ఉమ్,
నమ్మకపోతే ఒకరోజు మా పాప చూసిందంట, ఒక అమ్మాయిని తీసుకురావడం, అమ్మాయి ఎలా వచ్చింది చేసింది అని అన్నారు. అంటే నేను నిలదీసి అడిగానండి.
ఉమ్,
అడిగితే మా అక్కని తీసుకొచ్చాను, ఇలాగ లేడీస్ ప్రాబ్లం అయితే నేను అంటే వాళ్ళ అక్కకి ఫోన్ చేసి అడిగితే మీ ఇల్లు అక్కడ నాకు తెలియదు, ఇప్పటికొచ్చి నేను రాలేదు అని గట్టందని నేను మాట్లాడుకుని ఊరుకున్నాను. చుట్టుపక్కల ఒక నెంబర్ ఇచ్చానండి.
ఉమ్.
ఇచ్చాక సడన్గా ఒక అమ్మాయి వచ్చి ఈ అబ్బాయి కొట్టడం చేసిందండి.
ఏంటి, ఎందుకు కొట్టింది?
అంటే ఆ అమ్మాయిని లవ్ చేసాడంట అండి.
ఎవరి దగ్గర ఎక్కడ కొట్టింది?
మా ఇంటికాడండి, మా ఇంట్లోనే నేనుండగా ఆ అబ్బాయిని షర్టు చిరుపలో కొట్టిందండి.
నువ్వు ఉండగా? ఉమ్,
అయితే ఎందుకు కొడుతున్నావు ఏంటంటే పిన్ని పిన్ని అని నేను అన్నాడు, నువ్వు పిన్నవా పెళ్ళవా అందరినీ ఎంకరేజ్ చేసి వచ్చాను నేను అని గట్రా అమ్మాయి మాట్లాడిందండి.
ఉమ్, ఉమ్,
మాట్లాడాక నేను నిలదీసి అడిగితే ఇంత మోసం చేసావా శ్రీనివాస్, నన్ను నేను నమ్మే కదా నీతో ఉన్నాను నేను అని గట్రా అన్నానండి.
ఉమ్,
అన్నాక ఇంకెప్పుడు మోసం చేయను అలాగే ఇలాగన్నారు.
ఉమ్,
మళ్ళీ అమ్మాయితో మాట్లాడడం చేయడు, వేరే అమ్మాయితో మాట్లాడడం చేత నేను పురుగుల మందు తాగేసాను. నేను తట్టుకోలేక. అంటే నా ఫ్యామిలీ ఈ అబ్బాయి వాళ్ళ ఈ కోన శ్రీనివాస్ వల్ల నా ఫ్యామిలీ అంతా వదిలేసిందండి.
ఉమ్,
వదిలేసి ఈ అబ్బాయి మీద నేను నమ్మకంతో ఉన్నాను.
ఉమ్,
అంటే ఈరోజు నన్ను చాలా బాధ పెట్టాడు. నేను పురుగుల మందుగా తాగేసాను. పత్తివారు రాణుగారు హాస్పిటల్లో వేసారండి.
ఉమ్,
వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ తమ్ముడు, ఇతను వీళ్ళందరూ కలిపి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఉమ్.
జాయిన్ చేసి రావణ డాక్టర్ గారు కేసు అవుతుందని చెప్పారు. చెప్తే మా ఆవిడండి చిన్న ఇంట్లో గొడవ చేసిందండి, ఏ కేసు వద్దండి అని నా కొన్ని డబ్బులు ఉంటే తీసి బ్యాంకులో డబ్బులు తీసి ఆ బిల్లు కట్టేసి నన్ను బయట తీసుకొచ్చారండి.
ఎవరి బ్యాంకులో డబ్బులు, అతనియా నీయా?
నాయండి.
మరి అతను ఖర్చు పెట్టలేదా? నువ్వు ఖర్చు పెట్టుకున్నావు?
నేను ఖర్చు పెట్టినాకి మామూలుగా అప్పు చేసి అబ్బాయి తెచ్చాడండి. తెచ్చాక నన్ను ఈ కొంత ఈ కండిషన్ బాగుండని దాంట్లో తీసుకొచ్చి ఎలా బ్యాంక్ దగ్గర తీసుకొచ్చి సంతకాలు చేయించి ఏటీఎం ద్వారాగా కుందీశాడు, చేతుల ద్వారాగా కుందీసి చేసి బిల్లు అయి కట్టాడండి.
ఉమ్,
తర్వాత ఇవన్నీ అయిపోయాక మళ్ళీ చిన్న అప్పు ఉందా పీకేస్తున్నారు చేసేస్తున్నారంటే నా చెవులు నా పెట్టీలు ఇంటి పక్క అతని దగ్గర అమ్మ 10,000 ఇచ్చుకుని ఆ అబ్బాయికి ఇచ్చానండి.
ఉమ్,
అతను కూడా నన్ను చీటికి మాటకు అడుగుతున్నాడు, వడ్డీ కడుతున్నాను నేను ఆ అబ్బాయికి వడ్డీ కడుతున్నాను.
ఉమ్, ఉమ్,
లాస్ట్కి ఈ అడిగానండి. అడిగాక అలా పెళ్ళి అయ్యిందండి. పెళ్ళికి కూడా నన్ను తీసుకెళ్ళారు. నేను ఫ్యామిలీతో అందరితో కలిసే ఉన్నాను.
ఉమ్,
కలిసి ఉండగా పెళ్ళైన 10 రోజులకి రావడం మానేశాడండి.
ఉమ్,
రావడం మానేస్తే అదే బాగా రావట్లేదు అని గట్రా అడిగాను. అడిగితే బెండి పోయింది, అలా పోయింది, ఎలా పోయింది అని వంకెట్టాడు. వంకెడితే నేను ఊరుకున్నానండి. ఊరుకున్నాక మళ్ళీ ఫోన్ చేసి అడిగాను. అడిగాక మా అమ్మ రా వెళ్ళొద్దు అంటుంది, వెళ్తే చచ్చిపోద్ది అన్న అంటుంది మా అమ్మ. అంటే
మరి ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళ అక్కగారు వీళ్ళంతా కలిసే నాకు పెళ్లి చేశారు, నేను వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని, వెరుగా కాపురం పెట్టారని చెప్పేసి అంటున్నావు. మరి అలాంటప్పుడు వాళ్ళ అమ్మగారు ఎందుకు చచ్చిపోతానని బెదిరించారు?
ఇగోండి ఇంకొన్ని ఫోటోలు గ్రూప్ కూడా ఇగోండి ఫ్యామిలీతో తీయించుకున్న ఫోటోలు ఇగోండి మొత్తం వాళ్ళ ఫ్యామిలీతో ఫోటోలు.
ఇంకా పెళ్లి ఫోటో ఏదమ్మా? పెళ్లి ఫోటో.
పెళ్లి ఫోటోలు అయ్యి నేను పురుగుల మందు తాగేసినప్పుడు డిలీట్ చేసేసాడండి.
ఇవన్నీ మీరు గుళ్ళకి వెళ్ళినాయి, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, వాళ్ళ ఫ్యామిలీతో కలిసి.
గుళ్ళకి వెళ్ళి ఇంకో నా లక్ అండి. ఇంకా వాళ్ళ అమ్మగారు నేను కూడా తీయించుకున్న ఫోటోలు ఇగోండి పెళ్లిలో గట్ట.
మరి ఇప్పుడు నిన్ను వదిలేసి, ఓకే, నిన్ను వదిలేసాడని చెప్పేసి అంటున్నావు కదా, అప్పుడు నువ్వేమన్నా కంప్లైంట్ చేయడం కానీ?
నేను ఎలక్షన్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానండి. కంప్లైంట్ ఇస్తే ఎలక్షన్ స్టేషన్లో అమ్మకి పెళ్ళి అయిపోయిందని అంటున్నాడండి. అంటున్నాడంటే పెళ్ళి అయిపోయిందని అన్నీ తెలిసిందే కదా, మీ ఫ్యామిలీ అంతా ఒప్పుకుని చేసుకున్నారు పెళ్ళి, నన్ను ఈరోజు పెళ్ళి అయిపోయింది అంటున్నావేటి అంటే ఎస్ఐ గారు నేను అడిగానండి. అడిగితే న్యాయం చేస్తానని చెప్పారు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి. పెట్టాక అమ్మాయి డైవర్స్ అయితే నేను చేసుకుంటా అన్నాడండి. అంటే డైవర్స్ అయ్యి వచ్చేయండి. వచ్చేసాక మళ్ళీ ఇప్పుడు కంటికి కనిపించడం మానేసాడండి. నేను చాలా కాల్ చేశాను, మెసేజ్లు పెట్టాను, అన్నీ చేశాను. లాస్ట్కి నేను ఉండలేక నా డబ్బులు నా బంగారం మొత్తం నీ బావా ఎక్కడున్నావు, ఈ బావా నాకు ఆడపిల్లతో బతుకుతున్నాను, నన్ను ఎంత మోసం చేసే పెట్టని అన్ని గట్రా వాయిస్ రికార్డులు గట్రా పెట్టాను చేశానండి. దేనికి రిప్లై ఇవ్వలేదండి.
అంటే నువ్వు డబ్బులు బంగారం అంటున్నావు కదా, అసలు ఆ డబ్బులు ఎందుకు ఇచ్చావు? ఆ డబ్బులు ఇవ్వడానికి గల కారణాలేంటి? ఎంత ఇచ్చుంటావు?
నా డబ్బులు అయితే నేను నా లెక్క ప్రకారంగా అయితే 8,70,000 అండి. నేను చీట్ వేస్తాను అన్నీ చేస్తాను డబ్బులు తీసుకున్నాను. వాళ్ళ అమ్మగారు నేర్చుకున్నాను కొన్ని డబ్బులు తీసుకున్నాడు, అలాగే చిన్న ప్రాబ్లం ఉందని తీసుకున్నాడు. వాషింగ్ మిషన్లు అన్నీ ఇంట్లో సామాను ఇవన్నీ కొనుక్కుని చేశారండి. చేశాక నన్ను మొత్తం అంతా మోసం చేశారండి. ఈ రోజు అడిగితే మాకు తెలదని వాళ్ళ అమ్మగారు గట్టా అంటున్నారు.
ఇప్పుడు మీరు ఏదైతే ఇంట్లో సంసారం చేశారో అదే ఇంట్లో ఉంటున్నావా బయట ఉంటున్నావా?
నేను అబ్బాయి తీసిన ఇంట్లోనే ఉన్నానండి. అద్దె ఎక్కువైనా సరే అండి, నేను ఇంకా నా ఇల్లు అయితే ఖాళీ చేయలేదండి. అంటే ఆ వానర్తోటి వాళ్ళ తమ్ముడు ఆ అబ్బాయి కూడా వచ్చి సామాను వేసి అన్నీ చక్కబెట్టారు. కావాలంటే ఇంటి వానరు కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చండి. నేను ఎక్కడెక్కడ ఉంటున్నాను కూడా ఎంక్వైరీ చేయొచ్చు. నేను ఏ షాప్ దగ్గర పనిచేస్తున్నాను కూడా అక్కడ ఎంక్వైరీ చేయొచ్చండి. చేసి నాకు న్యాయం చేయండి.
దీనికి సంబంధించి పెద్దలను ఎవరన్నా కలిసావా?
పెద్దల్ని నేనైతే స్టేషన్ దగ్గరికి అయితే ఒక్కదాన్ని వెళ్ళిపోయాను. నాకంటే వెనకాల ఎవరు లేరు, నాకు ఎవరు సపోర్టు లేదండి. వాళ్ళ అమ్మగారిని తీసుకున్న అబ్బాయి ఇచ్చాడు. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా విడాకులు తెచ్చుకుంటే పెళ్లి చేస్తాను అన్నారు. ఈ రోజు నేను విడాకులు తెచ్చుకున్నాను. అయితే ఈ ఎలక్షన్ స్టేషన్లో పెట్టలేదు, కిర్లంపూడి స్టేషన్లో పెట్టాను. నాకు
కిర్లంపూడి స్టేషన్లో పెట్టడానికి గల కారణం ఏంటి?
ఈ ఎలక్షన్ స్టేషన్లో నేను అన్ని గ్రూపులు కూడా చూపించానండి. అబ్బాయితో ఉన్న అన్ని గ్రూపులు చూపించాను, వాయిస్ టికెట్లు చూపించాను, అన్ని చూపించాను. నాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. కానీ నాకు వెనకాల అవ్వలేదు, ఒక ఆడపిల్ల నెట్టుకుని తిరుగుతున్నానండి. నాకు న్యాయం జరగలేదని నేను కిర్లంపూడి స్టేషన్లో పెట్టాను. ఆ అక్కడ కూడా పెద్దలు కూడా నాకు న్యాయం పెద్ద చేస్తలేదండి.
అంటే పెద్దలు నీ తరపు పెద్దలా వాళ్ళ తరపు పెద్దలా న్యాయం చేయండి?
వాళ్ళే ఇప్పుడు 2 లక్షలు ఇస్తాను అంటున్నాడండి. ఇన్ని డబ్బులు తినేసి నన్ను ఇంతలా చిత్రవిత్త చేసి నేను హాస్పిటల్ పాలైపోయాను, నా పరువు పోయిందని నా కుటుంబం అంతా వదిలేశారు. ఈరోజు నా పిల్ల నేను దిక్కుమంతలా ఆ ఇంట్లోనే బతుకుతున్నాను.
పోలీస్ స్టేషన్లో ఏం చెప్పారు పెద్దలు అంటున్నావు కదా,
పోలీస్ స్టేషన్లో 2 లక్షలు ఇచ్చి 2 లక్షలు ఒప్పుకోమంటున్నారండి.
అది ఎవరు చెప్పారు?
పెద్దలు చెప్పారు 2 లక్షలు ఇస్తామని ఒప్పుకోమన్నారు. నాకు 2 లక్షలు అందుకంటే ఎక్కువ తినేసి నా జీవితమే పోయింది. నాకు 2 లక్షలు పెద్ద పైన ఏంటంటే నాకు వద్దు, నేను కష్టపడి ఎనీ టైం నేను కష్టపడి బతుకుతానండి. ఫోన్ పేలు చేయించుకున్నాను, అన్నీ ఉన్నాయి. ఏంటంటే ఎక్కడెక్కడ ఫోన్ పేలు చేయించుకున్నాను అన్నీ నేను తేలేను కదా సార్.
అవును.
చేతికి ఇచ్చిన డబ్బులు కూడా నేను సాక్ష్యం చేయలేను. ఇప్పుడు డబ్బులు అంటే సాక్ష్యం, నా బంగారు, నా పిల్ల చెవులు, నా పిల్ల పెట్టీలు, నా పెట్టీలు, నా చెవులు, ఎండు కుంకుమ మొత్తం నా అబ్బాయి దగ్గర ఉన్నాయి, ఆ ఫ్యామిలీ దగ్గర ఉన్నాయండి. ఈరోజు నాకు తెలదు చేయదని అంటున్నారు. నా దగ్గర ఫ్యామిలీ ఫోటోలు కూడా ఉన్నాయండి.
ఇప్పుడు నువ్వు కేసు పెట్టావు, వాళ్ళు 2 లక్షలు ఇస్తానన్నారు, మరి నువ్వేం చెప్పావు వాళ్ళకి?
నా డబ్బు నాకు ఇచ్చామన్నాను సార్.
అంటే నువ్వు ఎక్స్ట్రా ఏం ఆశించట్లేదా? యాక్చువల్గా కోర్టులో కానీ ఇంకో చోట కానీ పెళ్ళైన వాళ్ళు ఫ్యామిలీ కోర్ట్స్లో ఈ కేసులు నడిచేటప్పుడు కేసు మొత్తం తేలేసిన తర్వాత భరణాలు ఇవ్వడం అలాంటివి ఉంటాయి. మరి అలాగా ఆ దిశగా చట్టాన్ని ఉపయోగించుకోకుండా ఈ యొక్క పెద్ద మనుషుల తీర్పులు అయ్యి అంటూ ఎందుకు నువ్వు ఆగాల్సి వచ్చింది?
అంటే నేను నలుగురిలో బతికింది సార్. నేను నలుగురిలో ఉన్నదాన్ని. నాకు కొంచెం కొంచెం తెలుసు అండి, కొంచెం కొంచెం తెలీదు. ఏదన్నా సరే ఆ అబ్బాయి ఉండే నన్ను చక్కబెట్టాడు, నేను ఆ దారిలోనే పోయాను. ఏంటంటే నా డబ్బు కోసం నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నా డబ్బు ఏమన్నా అంటున్నాను, నా డబ్బే తీసుకోలేదు అంటున్నాడు అబ్బాయి. అది సాక్ష్యాలు తెమ్మంటున్నారు. ఏ సాక్ష్యాలు తెమ్మని చేతికి ఇచ్చిన సాక్ష్యాలు నేను ఎలా తేగలను, తేలేను కదా సార్.
ఇప్పుడు ఇవ్వను, 2 లక్షలే ఇస్తాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు కేసు కట్టింతావా లేకపోతే వదిలేస్తావా?
నేను కేసు కట్టింటాను సార్. ఏంటంటే నాకు మొత్తం అంతా పోయింది, నా సర్వస్వమే పోయిందండి. నా 2 లక్షలు తెచ్చి నేను ఏం చేయగలనండి? నా డబ్బే పోయింది, నా పరపతి పోయిందండి, నా గౌరవం పోయింది, నా నలుగురిలో ఉన్న బతుకు పోయిందండి. ఇంక నేను ఏం చేయగలను? నేను ఏం చేయలేను సార్. అందుకాబట్టి నేను కేసు కట్టింటాను సార్. నా ఒప్పుకున్నాక నేను సాధించుకుంటాను సార్.
ఇప్పుడు ఈ సంఘటన జరుగుతుంది కదా, ఈ సంఘటన జరిగేటప్పుడు నువ్వు డబ్బులు ఉన్నాయా అయ్యి అని చెప్పేసి అధికార న్యూస్ వీక్షకులకు మా అధికార న్యూస్కు చెప్పడం జరుగుతుంది. కానీ వాటి అన్నిటికీ నీకు ఆధారాలు ఎక్కడున్నాయి?
నా పోస్ట్ బుక్లండి, నా ఏటీఎం కార్డు మొత్తం బంగారంతో సుద్ధా ఆ అబ్బాయి దగ్గర ఉందండి.
మరి మీకు ఆల్రెడీ గొడవ అయింది కదా, మీ దగ్గర ఉండాలి.
గొడవ అయినా కూడా నేను చాలాసార్లు మెసేజ్ పెట్టానండి. డబ్బులు ఇచ్చే, నా బ్యాంక్ బుక్లు నాకు ఇచ్చే ఇవన్నీ కూడా మెసేజ్లు పెట్టిన ఆ అబ్బాయి మెసేజ్కి రిప్లై ఇవ్వలేదండి. నాకు దేనికి ఆన్సర్ లేదు.
ఇప్పటికీ కూడా ఏటీఎం కార్డులో డబ్బులు కూడా ఆ అబ్బాయి తీసుకుని వాడుకుంటున్నాడు. ఎంత ఉందో ఎంతమందో నాకు తెలియదు. అంటే ఇమ్మంటే ఇత్తలే, పోలీస్ స్టేషన్ కూడా ఎత్తలేదండి అడుగుతుంటే.
మరి మీకు అమ్మ, నాన్న, అక్క, చెల్లి, పెద్దలు?
వీళ్ళు ఎవరు అంటే నాకు నాన్న చనిపోయారు, అన్నీ చనిపోయాడు, అక్క చనిపోయిందండి, ఉన్నది ఒక అమ్మ. ఇప్పుడు ఈ విషయాలన్నీ తనకు తెలిసిన ఆవిడని కూడా నేను పోగొట్టుకోవాలండి. ఆవిడ కూడా ఇప్పుడు నీ పొరుగుతోకు పని చేశాను కాబట్టి ఆవిడ కూడా నాతో మాట్లాడతలేదు. ఆవిడ సపరేట్ బతుకు ఆవిడ బతుకుతుంది. ఇటు ఈ ఫ్యామిలీ వదిలేసిందండి. ఎటు కాని పరిస్థితి నేను నిలబడేసాడు రోడ్డు మీద. నాకు ఏం చెప్పాలో ఎటు నాకేం అర్థమవుతుంది. నేను చదువుకోలేదు సార్, నాకు న్యాయం చేయండి. మొత్తం నా దగ్గర ఉండిపోయి ఏ ఎత్తలేదు సార్. నేను ఆడపిల్లతో బతుకుతున్నాను.
నీకు ఎంతమంది అమ్మ పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలండి. బాబమ్మో తను తీసేసుకున్నాడు, పాపను నాకు ఇచ్చేసాడు. ఈరోజు పెళ్లి చేసుకునే వరకు నాకు
బాబుని ఎవరు తీసుకున్నారు?
ముందు అతను తీసేసుకున్నారండి,
ముందు ఆయనకి పుట్టారు కాబట్టి ఆయన బాబుని తీసుకున్నారు, ఆడపిల్ల నీకు ఇచ్చారు.
ఇచ్చేసారండి. నేను ఆ పిల్లల్ని బతుకుతున్నానండి. నా సంస్థ అంతా అతని చేతిలో పెట్టేసానండి. నా మొగుడే నన్ను పెళ్లి చేసుకున్నాడని నమ్మి అతని చేతిలో పెట్టానండి. ఈ రోజు ఇంత మోసం చేస్తాను, ఇంత మోసం చేసినంటే అన్ని గ్రూపులు నేను దగ్గర పెట్టుకుంటాను కదండి. ఏ గ్రూపు లేదు. చేతితో ఇచ్చిన డబ్బులు నా బ్యాంకులో వేసి నా చేత తీయించి తను వాడుకునేవాడు. వాళ్ళ అమ్మకి నీరసంగా ఉందని, వాళ్ళకి బాగాలేదని ప్రతిదానికి తీసుకునేవాడు. 10,000 ఒకసారి అలా ఇలా తీసుకున్నాడండి. నాన్నగారు చచ్చిపోయిన డబ్బులు కూడా ఆ అబ్బాయి దగ్గర ఉన్నాయండి.
మీ నాన్నగారు చనిపోతే డబ్బులు ఎలా వచ్చాయి?
రాడియేషన్లో చనిపోయారండి. ఆ డబ్బులు కూడా అతని దగ్గర ఉన్నప్పుడు నేను చీట్ వేసుకున్న డబ్బులు అండి, అవి పోస్టులో వేసావండి. వేస్తే మా నాన్నగారు డబ్బులు అని చెప్తున్నాడు. అవి నేను అప్పించిన వాళ్ళు చెప్తారండి. అవి కూడా నా దగ్గర కావాలంటే ఆధారాలు చీపెడతానండి. నేను ఆ అబ్బాయి దగ్గర ఆ అబ్బాయి డబ్బులు నాకు వద్దండి, నా డబ్బులు నాకు ఇచ్చేమని సార్. నా పిల్లలతో నేను అలాగే బతుకుతాను. నేను చాలా మోసం చేశాడండి.
ఇప్పుడు నువ్వు ఇది చూస్తున్న అధికారులకు కానీ, అలాగే మన అధికార న్యూస్ వ్యూవర్స్కి కానీ ఏం చెప్పదలుచుకున్నావు ఒకసారి చెప్పమ్మా.
అంటే నా డబ్బులు నాకు ఇచ్చేమని, నా బంగారం అండి, నా డబ్బులు, నా బ్యాంక్ బుక్లు. నేను ఆడపిల్లతో బతుకుతున్నానండి. నన్ను ఏమో ఆలోచించుకుంటాను, నాకు ఏ న్యాయం చేస్తారో నాకు తెలియదు. నా డబ్బులు నాకు ఇప్పించమని అని నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నాను. ఇంకా నేను పరిగెట్టాలంటే పరిగెట్టలేను, నాకు ఓపిక కూడా లేదండి. నాకు వెనక ముందు కూడా ఎవరు లేరు. నేను దిక్కుమాల దాన్ని. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, నాకు న్యాయం చేయండి ప్లీజ్.
ఇది పరిస్థితి మనం విన్నాం కదా. ఏదైనా ఒక మహిళా దినోత్సవం వస్తే రాజకీయంగా, సామాజికంగా మహిళా అభివృద్ధికి మేము తోడ్పడుతున్నాం, పెద్ద పెద్ద మహాసభల్లో మహిళలను ఉద్ధరిస్తున్నాం అంటూ రాజకీయ మేధావులు, రాజకీయ పెద్దలు తెలపడం జరుగుతుంది. కానీ ఎక్కడ చూసినా అడుగడుగున మహిళలకు తీరని అన్యాయం జరుగుతుందంటూ అధికార న్యూస్ ద్వారాగా ఈ మహిళ తెలిపిన వివరాల్లో మనం తెలుసుకోవచ్చు. అలాగే ఇదే ఏలేశ్వరానికి సంబంధించి ఈ అమ్మాయి తెగించి అధికార న్యూస్లో మాట్లాడడానికి వచ్చింది. కానీ ఇలాంటి కథనాలు కోకొల్లలుగా ఏలేశ్వరంలో, ఏలేశ్వరం మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో అనేకమైనవి జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ఒక డాక్టర్ ఆ అమ్మాయిని పెళ్ళయింది, తన భర్త దూరంగా ఉండడంతో ఆ అమ్మాయిని వచ్చించి పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి ప్రతి చోట షికారులు తిరిగి ఇప్పుడు కొత్త పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతున్న ఒక యువకుడు తను కేసు పెడితే బెదిరింపులు చేసిన వైనం వెలుగు చూసింది. కానీ ఆ మహిళను న్యూస్ డిబేట్లో వాయిస్ ఇవ్వమని అధికార న్యూస్ అడిగినప్పుడు తను చేస్తున్న వృత్తికి ఇబ్బందికరంగా ఉంటుంది, దయచేసి నాకు న్యాయం చేయండి అని అధికార న్యూస్తో తెలపడం జరిగింది. అలాగే ఒక లింగపర్తికి చెందిన అమ్మాయి సేమ్ ఇదే కదా, ఆ అమ్మాయి ఒక విధంగా ఇబ్బంది పడుతుంది. ఇలా అనేకమైన రోజు 1.25 లక్ష ఫోన్లు అధికార న్యూస్కి. కానీ వీర వెంకట లక్ష్మి తెగించి అధికార న్యూస్కి ఇంటర్వ్యూ ఇవ్వడంతో ఇలాంటి జరుగుతుంటే వ్యవస్థలు ఏం చేస్తున్నాయి, వ్యవస్థల్లో ఉన్న లోపాలేంటి, ఇవన్నీ తెలుసుకోవాలి. వాళ్ళని ఎలా శిక్షించాలి, ఎటువంటి శిక్షలు విధించాలి అన్నది కూడా తెలుసుకోవాలి. ఎవరినన్నా అడిగినప్పుడు అమ్మాయిది తప్పు లేదా, పెళ్లి చేసుకుని వదిలేయడం ఏంటి, వేరే వ్యక్తి మోజులో పోవడం ఏంటని చాలా హీనంగా మాట్లాడే నేటి సమాజానికి ఒకటే ఒకటి చెప్తున్నా, అమ్మాయి అబల అని ఎందుకంటారంటే అమ్మాయి నిరాశ్రయురాలు. అమ్మాయి ఎటు నుండి ఏ తప్పు వచ్చినా ఇటు పెద్దలు వదిలేస్తారు, తల్లిదండ్రులు వాళ్ళు పక్కన పెడేస్తారు. వీరికి సపోర్ట్ చేయాల్సిన వాళ్ళు అటు నుంచి ఏమైనా డబ్బులు వస్తే ఫార్మాలిటీలు తీసుకుంటారు. ఏదేమైనప్పటికీ ఒక అమ్మాయి ఎవ్వరు లేని పరిస్థితుల్లో తనకు జరగాల్సిన న్యాయం కోసం వివిధ వ్యవస్థల గుమ్మాలు తొక్కితే వాళ్ళందరూ కూడా అమ్మాయిలను ఇబ్బంది పెట్టి మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా వ్యవహరిస్తుంటారు. ఇటువంటి మారాలి. మారాలంటే వ్యవస్థల్లో ఉన్న లోపాలు మార్చాలి. ఏదేమైనా ఈ యొక్క వ్యవస్థల్లో మార్పులు వచ్చినప్పుడే స్త్రీకి, మహిళకు న్యాయం జరుగుతుంది. అప్పుడు ఇంకా ఘనంగా ప్రపంచ మహిళా దినోత్సవాలు, అంతర్రాష్ట్ర మహిళా దినోత్సవాలు, రాష్ట్ర మహిళా దినోత్సవాలు, సామాజిక మహిళా దినోత్సవాలు, అనేకమైన మహిళా దినోత్సవాలు చేసుకోవచ్చు అని చెప్పేసి అధికార న్యూస్ ద్వారాగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.